Hi friends, welcome to VIDDU'S WORLD. బుద్ధుడు అనగా జ్ఞానోదయం పొందినవాడు. ఆయన 2500 ఏళ్ల క్రితం లుంబిని అనే పవిత్ర స్థలంలో జన్మించారు. యువకుడిగా రాజ్మహల్లో విలాసవంతమైన జీవితం గడిపినా బయట ప్రపంచంలోని వృద్ధాప్యం, వ్యాధి, మరణం మరియు త్యాగం చూసి లోతుగా ఆలోచించారు. మనిషి ఎందుకు బాధపడుతున్నాడో తెలుసుకోవడానికి సింహాసనాన్ని, రాజ్యాన్ని అన్నింటినీ వదిలేసి సత్యాన్వేషణ కోసం బయలుదేరాడు. బోధి వృక్షం కింద ధ్యానం చేసి 6 ఏళ్ల కఠిన సాధన తర్వాత సంపూర్ణ జ్ఞానం పొందాడు. ఆయన గ్రహించిన సత్యం ఏంటంటే, మన బాధలకు కారణం మన ఆలోచనలు, మన ఆశలు, మన కోరికలు. వాటిని నియంత్రించి సత్యం, కరుణ, సహనం, ధర్మం అనే 4 స్తంభాలపై జీవిస్తే మనసు శాంతి పొందుతుంది. బుద్ధుడు ఎవ్వరికీ మతం గురించి బోధించలేదు. ఆయన బోధించింది జీవన మార్గాన్ని మాత్రమే. ప్రపంచంలోని ప్రతి జీవి సమానమే అని ప్రేమ, క్షమాభావం, దయతో మనం ఒకరినొకరు గౌరవించుకోవాలని చెప్పాడు. గతాన్ని విడిచిపెట్టాలి, ప్రస్తుతంలో జీవించాలి, దయతో నడుచుకోవాలి అనే సందేశం ఈ రోజుకి మనుషులను ఆలోచింపజేస్తుంది. ఆయన గొప్పతనం, ఆయన జీవితం యుగాల తరబడి మనకు మార్గం చూపిస్తూ ఉంటుంది. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా బుద్ధుని సూక్తులు మన మనస్సును శాంతపరుస్తాయి. బుద్ధుడు బోధించిన కొన్ని ముఖ్యమైన సూక్తులను ఇప్పుడు చూద్దాం. కోపం పెంచుకోవడం అనేది మనమే విషం తాగి ఇతరులు చనిపోవాలని ఆశించడం వంటిది. కాబట్టి కోపాన్ని విడిచిపెట్టడం మనకు స్వేచ్ఛను ఇస్తుంది. నువ్వు ఇతరులను గెలిచినా నీ మనసుని గెలవలేకపోతే ఆ విజయం అసలైన విజయం కాదు. గతం వెళ్ళిపోయింది, భవిష్యత్తు ఇంకా రాలేదు. ప్రస్తుత క్షణమే మన నిజమైన జీవితం. మన ఆలోచనలే మన మాటలుగా మారతాయి. మాటలు మనం చేసే పనులుగా మారతాయి. పనులు మన అలవాట్లుగా మారతాయి. అలవాట్లు మన స్వభావంగా మారతాయి. స్వభావం మన గమ్యాన్ని నిర్ణయిస్తుంది. నిజం మాట్లాడడం ఎప్పుడూ సులభం కాదు, కానీ అది మన మనసును తేలికపరుస్తుంది మరియు ఇతరుల విశ్వాసాన్ని గెలుచుకుంటుంది. మనసులో కరుణ కలిగి ఉన్నవాడు అన్ని జీవులను సమానంగా చూడగలడు. ఎందుకంటే కరుణ మనిషి హృదయానికి అత్యంత పవిత్రమైన గుణం. ఆశలు ఎక్కువగా ఉంటే బాధలు ఎక్కువగా ఉంటాయి. ఆశలు తగ్గితే మనస్సు ప్రశాంతమవుతుంది. ఇతరులను క్షమించడమంటే వారి తప్పులను సమర్థించడం కాదు, అది మన మనసును బాధ నుండి విముక్తి చేయడం.
ప్రపంచంలో నిజమైన ధనం మనలోని సంతృప్తి. ఎందుకంటే బాహ్య సంపద ఎప్పుడూ శాశ్వతం కాదు. ప్రతి క్షణం కొత్త అవకాశమే. మనం దాన్ని ఎలా ఉపయోగిస్తామో మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మనిషి యొక్క నిజమైన శక్తి శరీర బలంలో కాదు, మనసు నియంత్రణలో ఉంటుంది. నీకు తెలిసిన జ్ఞానం ఇతరులకు పంచినప్పుడే అది సంపూర్ణమవుతుంది. ప్రతి సమస్యకు పరిష్కారం సహనంలో ఉంది. సహనం లేని చోట యుద్ధం మొదలవుతుంది. లోపల శాంతి లేని మనిషి బయటి ప్రపంచంలో శాంతిని ఎప్పటికీ పొందలేడు. మాటలు తీయగా ఉండాలి, ఎందుకంటే అవి వినేవారి హృదయంలో ఎప్పటికీ నిలిచిపోతాయి. నీ మనస్సు నీ మిత్రుడైనా కావచ్చు, శత్రువైనా కావచ్చు. నువ్వు దాన్ని ఎలా మలుచుకుంటావో అనేది నీ చేతుల్లో ఉంటుంది. ప్రపంచంలో అతిపెద్ద యుద్ధం ఏంటంటే మన లోపల ఉన్న చెడు ఆలోచనలతో మనం చేసే యుద్ధమే. జీవితం తాత్కాలికం అని గ్రహించినవాడు అహంకారాన్ని విడిచి దయ, కరుణతో జీవిస్తాడు. ప్రతి జీవి పట్ల ప్రేమ చూపించగలిగిన వాడే నిజమైన ధర్మాన్ని అనుసరిస్తున్నవాడు. ఆనందం బయట వస్తువులలో కాదు, అది మన మనస్సులోనే పుడుతుంది. ఇతరులకు వెలుగు చూపించాలంటే ముందుగా నీలో వెలుగును వెలిగించాలి. గతంలోని పశ్చాత్తాపం, భవిష్యత్తుపై ఆందోళన, ఇవి రెండు మన ప్రస్తుత ఆనందాన్ని దొంగిలిస్తాయి. ప్రపంచంలో ఉన్న ద్వేషాన్ని ద్వేషంతో తొలగించలేము, కేవలం ప్రేమతో మాత్రమే అది కరిగిపోతుంది. మన ప్రతి కష్టానికి కారణం మన మనస్సు పట్టుకున్న ఆలోచనలే. ఆ ఆలోచనలను మార్చినప్పుడే మనం స్వేచ్ఛను పొందుతాం. జ్ఞానం పుస్తకాలలో కాదు, అనుభవంలో ఉంటుంది. అనుభవం లేకుండా జ్ఞానం ఎంత ఉన్నా అది వృధానే అవుతుంది. మంచి మనసు ఉన్నవాడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు, ఎందుకంటే ప్రేమ, కరుణ అతని చుట్టూ ఉంటాయి. నిశ్శబ్దం అనేది మన ఆత్మతో మాట్లాడే సమయం, దాన్ని కోల్పోకూడదు. నువ్వు చేసే పనులు నీ ఆలోచనల కన్నా బలంగా మాట్లాడతాయి. కాబట్టి మంచి పనులతోనే ఇతరులకు ఉదాహరణ కావాలి. అందరికీ ఆదర్శవంతంగా జీవించాలి. నువ్వు పొందాలనుకున్న శాంతి అనేది బయటి పరిస్థితుల్లో కాదు, అది మన దృక్పథంలో, మన ఆలోచన విధానంలో ఉంటుంది. నీ హృదయంలో ఉన్న ప్రేమ, కరుణ, సత్యం ఇవే నిన్ను ఎప్పటికైనా మానవుడిగా నిలబెడతాయి. పుకార్లనేవి శత్రువుల ద్వారా పుట్టి, అజ్ఞానుల ద్వారా పాకి, మూర్ఖుల ద్వారా అంగీకరించబడతాయి. కాబట్టి మీరు వినే ప్రతి విషయాన్ని నమ్మే ముందు కాస్త ఆలోచించండి. ఎవరైతే స్వచ్ఛమైన మనస్సుతో మాట్లాడతారో లేదా ప్రవర్తిస్తారో వారిని సంతోషం ఎప్పటికీ నిష్క్రమించని నీడలా అనుసరిస్తుంది. మనస్సుకు విశ్రాంతి, మనిషికి శాంతి కావాలంటే ఎంతవరకు అవసరమో అంతవరకే ఆలోచించడం అలవాటు చేసుకోవాలి.
నీ జీవితానికి ప్రశాంతత అయినా మనశ్శాంతి అయినా నీ ఆలోచనల నుంచే మొదలవుతాయి. కాబట్టి మనస్సు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనస్సు వినేలా చేసుకోవాలి. ఆలోచనలపై జాగ్రత్త వహించాలి. మనం చేసే మంచి పనులైనా చెడు పనులైనా నీడలా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనస్సుకు మనం తప్పు చేసిన ప్రతిసారి మరణమే. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నదాని గురించి మాత్రమే ఆలోచిస్తే, ఆనందంగా లేనివారు తమ దగ్గర లేని వాటిని గురించి మాత్రమే ఆలోచిస్తారు. వాటి గురించి బాధపడుతూ ఉంటారు. ఇతరులను బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడతారు. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు. ఆశ దుఃఖానికి హేతు అవుతుంది. ఆశ నుండి విముక్తి పొందితే దుఃఖం అంతమవుతుంది. మనిషి తన నిశ్చల మనస్సుతోటి పూర్తి నమ్మకంతోటి ప్రయత్నం చెయ్యకుంటే అనుకున్న లక్ష్యాన్ని ఎప్పటికీ సాధించలేడు. కోపం వచ్చినప్పుడు మనసుతో పోరాడాలి, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడాలి, కన్నీళ్లతో కాదు. ఆస్తులు సంపాదించలేదని కన్నవారి మీద, కోరికలు తీర్చలేదని దేవుడి మీద ద్వేషం పెంచుకోకు. కని పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే దేవుడి బాధ్యత. సంపాదించడం, సాధించడం అనేవి నీ ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. ఎదుటి మనిషిని నిజంగా అర్థం చేసుకోవాలంటే నీకు క్షమించే గుణం ఉండాలి, మంచి మనస్సుండాలి. సమస్త జీవరాశుల పట్ల ప్రేమ, కరుణ, అహింసలను పాటిస్తూ శాంతి సహనంతో ప్రకృతితో మమేకమై జీవించాలనే మహాబోధి గౌతమ బుద్దుని జ్ఞాన మార్గం నేటి సమాజానికి ఎంతో అవసరం. గౌతముని బోధనలను ఆచరించడం ద్వారా మానవ జీవితానికి పరిపూర్ణత సాధించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.